హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో మా ఊరి ShivaKesavaalayam యొక్క ప్రత్యేకత గురించి మీతో తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఆలయాన్ని చూస్తేనే అర్థమవుతుంది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసారని మీకు అనిపించవచ్చు. బట్ ఇది ఇప్పటిది కాదండి, ఒక 12 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. బట్ రీసెంట్గా ఈ ఊరు వాళ్ళు ఫండ్స్ అన్ని కలెక్ట్ చేసి ఈ ఆలయాన్ని రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అందుకే చాలా మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఊరి వాళ్ళందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే ఒక్కరితో కాని పని ఇది, చాలామంది చేస్తేనే ఈ పని అయితే అవుతుంది. చాలామంది ఒక 30 ల్యాక్స్ వరకు ఖర్చు చేసి ఈ ఆలయాన్ని అయితే రిపేర్ చేసారు. అందుకు ముందుకొచ్చిన దాతలకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. మా ఊరి పేరైతే రాచర్ల బొప్పాపూర్. రాచర్ల బొప్పాపూర్ అంటే ఇక్కడ సింగ మహారాజు అనే కాకతీయ వంశానికి చెందిన వ్యక్తి ఈ ప్రాంతాన్ని అయితే పరిపాలించిండు. కాకతీయులు పరిపాలించిన కాలంలో ఎక్కువగా శివుడు, విష్ణువు ఒకే ఆలయంలో ఉండే విధంగా అప్పుడు నిర్మించడం అయితే జరిగింది. ఆ కాకతీయులు నిర్మించిన కాలం నాటిదే మా ఊరి ShivaKesavaalayam. మా ఊరి వాళ్ళైతే అది పూర్వీకుల నుంచి వస్తున్న ఆలయం కాబట్టి దాన్ని రాబోయే తరాల వరకు కూడా మంచిగా ఉండేటట్టు దాన్ని అయితే రీడిజైన్ అయితే చేసిర్రు. ఆలయం అయితే రీడిజైన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామివారి యొక్క కళ్యాణాలు అయితే ఇదివరకున్న 2-3 తరాల వాళ్ళు కానీ ఈ తరం వాళ్ళని ఎవరు చూడలేదంట. ఇప్పుడు చేద్దామని అనుకున్నారు. ఆలయంలో అయితే కొన్ని నవగ్రహాలైన కొన్ని విగ్రహాలు లేవన్నట్టు వాటిని ప్రతిష్ఠిద్దామని తీసుకొస్తుర్రు. స్వామివారి కళ్యాణానికి ముందుగా అయితే విగ్రహ ప్రతిష్ఠ, ఇంకా చాలా కొన్ని పూజలు అయితే జరిగినాయి. కుంభాభిషేకం, కలశ స్థాపన, నాగప్రతిష్ఠ, జలాదివాసం, పుష్పాదివాసం, మహాచండీ యోగము, శివపార్వతుల కళ్యాణం, విష్ణువు లక్ష్ముల కళ్యాణం అయితే జరిగింది. స్వామివారి కళ్యాణం అయితే చాలామంది పార్టిసిపేట్ చేసారు. ఆ రోజు అయితే విగ్రహ ప్రతిష్ఠ అయితే చేద్దామని ఎదుర్కొస్తారు విగ్రహాలను అయితే. నెక్స్ట్ డేనైతే హోమం కార్యక్రమం అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఇందులో చాలామంది కూడా పార్టిసిపేట్ అయితే చేసిర్రు. మనిషి తలుచుకుంటే ఏది సాధ్యం కాదని నిరూపించారు మా ఊరి వాళ్ళైతే. చాలా పురాతనమైనటువంటి ఆలయాన్ని న్యూ మోడల్లోకి తీసుకొని రావడం అయితే జరిగింది. తీసుకొచ్చి ఒక స్వామివారి కళ్యాణం అయితే చేస్తుండ్రు. మనం ఏదైనా చేద్దామన్నా కూడా దేవుని అనుగ్రహం అయితే కావాలి. ఆ దేవుని అనుగ్రహంతో కూడి మా ఊరి పెద్దల యొక్క సహకారంతోనైతే మేము మా ఊరి ఆలయాన్ని అయితే డిజైన్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఇందుకు సహకరించిన బట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ వీడియోలో అయితే స్వామివారి కళ్యాణం ఏ విధంగా జరిగిందో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.